దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెహ్రు యువ కేంద్రం నల్గొండ జిల్లా స్థాయి స్పోర్ట్స్ మీట్ ముగింపు కార్యక్రమం. రెండు రోజులు జరిగిన జిల్లా స్పోర్ట్స్ మీట్ ఈ రోజు ముగిసింది. బహుమతి ప్రదానోత్సవం కార్యక్రమం దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ భవనం నందు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పిఎసిఎస్ చైర్మన్ చిత్రియాల జాలా నరసింహారెడ్డి, అధ్యక్షులు ఎన్బిటి సభ్యులతో కలిసి గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులను అందజేయడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ దేవరకొండ నియోజకవర్గంలో క్రీడా స్థలాలు లేకపోవడం దురదృష్టకరమని, ఉన్న అవుట్డోర్ స్టేడియం అందుబాటులోకి రాకపోవడం, ఇండోర్ స్టేడియం ఆగడం దురదృష్టకరమని అన్నారు. దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ క్రీడాకారులకు, కళాకారులకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, అలాగే జాలా నరసింహారెడ్డి మాట్లాడుతూ దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్కి ఎప్పుడూ వెన్నంటి ఉంటానని, క్రీడాకారుల కోసం తన చేతనైనంత వరకు సహాయ సహకారాలు అందిస్తానని, క్రీడా స్థలాలు అందుబాటులోకి రావడానికి తన వంతుగా సహాయ సహకారాలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ క్రీడాకారులు, కళాకారులకు ఎలాంటి అవసరం ఉన్నా తనని కలవవచ్చునని, దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్గా ఉపాధ్యక్షులుగా ఎప్పుడూ మీకు అండగా ఉంటానని ఈ సందర్భంగా వారన్నారు. గెలుపొందిన క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి తాళ్ల శ్రీధర్ గౌడ్, కోశాధికారి Krishna Kishore, Rapolu Niranjan, Talla Suresh, Shravan Kumar, K Sujatha, karate master Srinu, legal adviser Uma Mahesh, Battula Amar, Y S Karunakar, Pulipati Sunny, M D Baba, Lakshman, పీఈటీలు చరణ్, సంధ్య, కొండల్, డాన్స్ మాస్టర్ జగన్, క్రీడాకారులు, కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
డే శుభాకాంక్షలు మీకు తెలియజేసుకుంటూ ఆ లైన్ దగ్గరికి పోయి మళ్ళీ ఇక్కడికి రావాలి. సేమ్ మీరు ఎక్కడెక్కడ నిలబడ్డారు మళ్ళీ వచ్చిన వాళ్ళు వీళ్ళు. ఓకేనండి? ఆ లైన్ అక్కడ లైన్ గీసామా? ఆ లైన్ వాళ్ళు నిలబడ్డారు, ఆ లైన్ కాడికి అక్కడ లైన్ క్రాస్ చేసి మళ్ళీ వెనకకి రావాలి. ఓకేనండి? అందరికి ఓకే కదా? నేను జరుగుతా. కింద పడ్డోళ్ళు వెనకకి వెళ్ళిపోండి, ఉన్నోళ్ళు మాత్రమే వెళ్ళండి. చేతులు వెనక, చేతులు వెనక.
Mano. Eight. What?
మళ్ళీ వస్తుంది కదా.
మమ్మీ జాగ్రత్త మమ్మీ, ఏం కాదు, ఎవరు లేరు, ఎవరు లేరు,
చేతులు వెనక, చేతులు వెనక పెట్టాలి.
ఇంకెవ్వరు లేరు, జాగ్రత్త. Mummy what? Mummy what?